TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలంలో మాజీ ఎంపీటీసీ బొమ్మన హరీష్ గౌడ్ ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆధ్వర్యంలో అన్ని మండలాల కన్నా ఎక్కువ నిధులు ఇచ్చిన మా నెన్నెల మండల అభివృద్ధితో ఆదర్శంగా తీర్చిదిద్దుతున్న మా ఎమ్మెల్యే, మా ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు, ప్రజలందరూ కార్యకర్తలు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల పాలనలో ఏ ప్రభుత్వ పనులు అభివృద్ధి చేయలేదు. మా ప్రభుత్వం నెన్నెల మండలంలో అభివృద్ధి పనులు వేగవంతంగా దూసుకు వెళ్తున్న ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు.
పది సంవత్సరాలలో లేనటువంటి అభివృద్ధి ఇవాళ మనము ఇవాళ నెన్నెల మండలంలో చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామానికి ఇవాళ రోడ్లు, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, అదేవిధంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారు ఇవాళ ఒక కట్టుదిట్టంగా ఇవాళ ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి విధంగా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకే ఇవాళ ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గత ఎమ్మెల్యే గారు వచ్చి మొన్న మాట్లాడడం జరిగింది. ఏదైతే మేము ప్రవేశపెట్టినాం మేము ప్రవేశపెట్టినాం అంటే పది సంవత్సరాల పొంటి మీరు చేసిన అభివృద్ధి ఏముందో అని మేము అడుగుతున్నాం. ఇవాళ మీరు చేయకపోవడం వల్లనే కదా మిమ్మల్ని ఒడగొట్టిర్రు, మమ్మల్ని అవకాశం ఇచ్చిర్రు. కాబట్టి మేము మీరు ఏదైతే మధ్యలో ఆపేసిర్రో ఆ పనులన్నింటినీ కూడా మేము ప్రజలందరికీ ఏదైతే కావాలనో ఆ పనులన్నీ కూడా మేము ఇవాళ చేయడం జరుగుతుంది. ఇవాళ ఖచ్చితంగా ఇంకా ముందు కూడా కొత్త కొత్త కార్యక్రమాలు తీసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుపోతాం. ఈరోజు బీటీ రోడ్ల భాగంగానే గతంలో ఏదైతే వెనుకబడి ఉన్న ప్రాంతాల్లో ఖచ్చితంగా అభివృద్ధి విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా నెన్నెల మండలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. కాబట్టి మున్ముందు కూడా మంచి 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 కార్యక్రమాలు కానీ ప్రజలకు ఏదైతే అవసరం ఉన్న కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు తీసుకుపోతారు. దాని దృష్ట్యా మేము కూడా ఏదైతే ఉందో గ్రామంలో ఉన్న సమస్యలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతున్నాం. ప్రజలందరికీ అవసరం ఉన్న ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చే విధంగా మేము కానీ మా కార్యకర్తలు కానీ మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రజల వెంట ఉండి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. అదే దానిలో భాగంగానే ఇవాళ అభివృద్ధి జరుగుతుంది. మీరు మొన్న వచ్చి మాట్లాడారు, మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నారు. మరి మీరు పది సంవత్సరాల అధికారంలో ఉండి మీరు ఎందుకు చేయలేకపోయారు? మేము హండ్రెడ్ పర్సెంట్ స్థానిక మండలం, నీ సొంత మండలం అని చెప్పుకున్నావు. నీ సొంత మండలంలో నువ్వు చేసింది ఏం లేదు కదా. నువ్వు నీ ఆలోచన మాత్రమే కావచ్చు చేద్దామన్న ఆలోచన, కానీ అవలంబన మాత్రం గడ్డం వినోద్ గారి అవలంబన ద్వారానే ఇవాళ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. అది మర్చిపోయి ఇవాళ మాట్లాడుతున్నావు. ఏదేదో మా ఏదో మీ కార్యకర్తలు చెప్పిరని చెప్పేసి లేకపోతే ఏదో చెప్పిరని నువ్వు మాట్లాడుతున్నావు. కానీ వాస్తవాలు వాస్తవాలు గ్రహించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. నువ్వు చేయని అభివృద్ధి ఇప్పుడు జరుగుతున్నదన్న ఆ ఆలోచనతోటి నువ్వు మాట్లాడుతున్నావు తప్ప కొత్తగా ఏం లేదు. ఏది కూడా ఏ ప్రభుత్వము నిర్ణయాల మేరకే జరుగుతాయి. అప్పుడు మీరు చేయలే, ఇప్పుడు మేము చూపెడుతున్నాడు మా ఎమ్మెల్యే గారు. ఇవాళ నెన్నెల మండలం ఆదర్శ మండలంగా తయారవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము మా ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా ప్రజలందరూ సంతోషం చేసినా చేసినా అంటారు. రానున్న సర్పంచ్ స్థానిక సంస్థల ఎలక్షన్లో, జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో మేము చూపిస్తాం. మీరు అభివృద్ధి చేసిన అన్నారు కదా, మీరు చేసిన పనులు అన్నారు కదా, మీరు ఎంత ముందుంటారో మా మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాల్లో మేమెంత ముందుకుంటామో అని చెప్పేసి ప్రజల నిర్ణయం ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం.